Nandyala మండలం రాయమాల్పురం గ్రామంలో తెలుగుదేశం పార్టీకి చెందిన శిలాఫలకాలను వైసీపీ నాయకులు ధ్వంసం చేశారని టీడీపీ నాయకులు మండిపడ్డారు. వైసీపీ పార్టీ వారు టీడీపీ పార్టీకి చెందిన శిలాఫలకాలను ధ్వంసం చేసి మళ్లీ వైసీపీకి చెందిన శిలాఫలకాలను వారే ధ్వంసం చేసుకున్నారని టీడీపీ నాయకులు మండిపడ్డారు. దీంతో ఈ పంచాయతీ పోలీస్ స్టేషన్ కు చేరింది.
Nandyala నియోజకవర్గం రాయమాల్పురం గ్రామం విలేజ్లో ఆదివారం రోజు కొంతమంది వైసీపీ నాయకులు ఎన్ఎండి ఫారూక్ శిలాఫలకం ధ్వంసం చేయడం జరిగినది. సంబంధిత అధికారి ద్వారా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశాము. అదే విషయం తెలుసుకున్న వైసీపీ నాయకులు ఈరోజు రాత్రి ఈరోజు రాత్రి వాళ్ళ శిలాఫలకాలు వాళ్ళే ధ్వంసం చేసుకొని మాపై బురద చల్లడానికి ప్రయత్నిస్తున్నారు. దీనిపై చట్టపరమైన చర్య తీసుకోవాలని కోరుకుంటూ ఇలాంటి రాజకీయాలు గ్రామంలో తగవని దీని ద్వారా హెచ్చరిస్తున్నాం.
మన మాట
ఇది వైఎస్ఆర్ వాళ్ళే వేసినారు.
కొరసుచారు.